నమస్తే, welcome to T V four Telugu news. భద్రాచలంలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి మరియు దుర్గా మల్లేశ్వరి ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా ఆదివారం నాడు భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నారు. కోరిన కోరికలు తీర్చే అమ్మవారికి ఆదివారం నాడు ప్రత్యేక పూజలు అందుకుని భక్తులు తీర్థ ప్రసాదాలు అందుకున్నారు.
నేను మూడు సంవత్సరాల నుంచి అమ్మవారికి బోనాలు ఇస్తున్నాను. అమ్మవారు మమ్మల్ని చల్లగా చూస్తారు.
శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈరోజు ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి మరి తీర్థప్రసాదములు తీసుకొని పాల్గొనడం జరిగింది. జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని.
శ్రీమాత్రే నమః. భద్రాచలపట్నంలో ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర వేచేస్తున్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు ఆదివారం ఆషాఢ మాసం, అందులో కూడా ఈ యొక్క అమ్మవారి ఆలయం నందు ఈవేళ ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలకు సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో కూడా దేవాలయానికి భక్తులు పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. అలాగే అమ్మవారు తీర్థప్రసాదం స్వీకరించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గారు ఆలయ చైర్మన్ గారు పాల్గొనడం జరిగింది. జయ దుర్గా భవాని.
నేను మూడు సంవత్సరాల నుంచి అమ్మవారికి బోనాలు ఇస్తున్నాను. అమ్మవారు మమ్మల్ని చల్లగా చూస్తారు.
శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈరోజు ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి మరి తీర్థప్రసాదములు తీసుకొని పాల్గొనడం జరిగింది. జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని.
శ్రీమాత్రే నమః. భద్రాచలపట్నంలో ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర వేచేస్తున్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు ఆదివారం ఆషాఢ మాసం, అందులో కూడా ఈ యొక్క అమ్మవారి ఆలయం నందు ఈవేళ ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలకు సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో కూడా దేవాలయానికి భక్తులు పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. అలాగే అమ్మవారు తీర్థప్రసాదం స్వీకరించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గారు ఆలయ చైర్మన్ గారు పాల్గొనడం జరిగింది. జయ దుర్గా భవాని.
నేను మూడు సంవత్సరాల నుంచి అమ్మవారికి బోనాలు ఇస్తున్నాను. అమ్మవారు మమ్మల్ని చల్లగా చూస్తారు.
శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈరోజు ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి మరి తీర్థ ప్రసాదములు తీసుకొని పాల్గొనడం జరిగింది. జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని.
శ్రీమాత్రే నమః. భద్రాచలపట్నంలో ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర వేచేస్తున్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు ఆదివారం ఆషాఢ మాసం, అందులో కూడా ఈ యొక్క అమ్మవారి ఆలయం నందు ఈవేళ ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో కూడా దేవాలయానికి భక్తులు పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. అలాగే అమ్మవారు తీర్థప్రసాదం స్వీకరించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గారు ఆలయ చైర్మన్ గారు పాల్గొనడం జరిగింది. జయ దుర్గా భవాని.
నేను మూడు సంవత్సరాల నుంచి అమ్మవారికి బోనాలు ఇస్తున్నాను. అమ్మవారు మమ్మల్ని చల్లగా చూస్తారు.
శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈరోజు ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి మరి తీర్థ ప్రసాదములు తీసుకొని పాల్గొనడం జరిగింది. జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని.
శ్రీమాత్రే నమః. భద్రాచలపట్నంలో ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర వేచేస్తున్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు ఆదివారం ఆషాఢ మాసం, అందులో కూడా ఈ యొక్క అమ్మవారి ఆలయం నందు ఈవేళ ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో కూడా దేవాలయానికి భక్తులు పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. అలాగే అమ్మవారు తీర్థప్రసాదం స్వీకరించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గారు ఆలయ చైర్మన్ గారు పాల్గొనడం జరిగింది. జయ దుర్గా భవాని.
నేను మూడు సంవత్సరాల నుంచి అమ్మవారికి బోనాలు ఇస్తున్నాను. అమ్మవారు మమ్మల్ని చల్లగా చూస్తారు.
శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈరోజు ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి మరి తీర్థ ప్రసాదములు తీసుకొని పాల్గొనడం జరిగింది. జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని.
శ్రీమాత్రే నమః. భద్రాచలపట్నంలో ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర వేచేస్తున్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు ఆదివారం ఆషాఢ మాసం, అందులో కూడా ఈ యొక్క అమ్మవారి ఆలయం నందు ఈవేళ ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో కూడా దేవాలయానికి భక్తులు పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. అలాగే అమ్మవారు తీర్థప్రసాదం స్వీకరించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గారు ఆలయ చైర్మన్ గారు పాల్గొనడం జరిగింది. జయ దుర్గా భవాని.